Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
సిగరెట్ కాల్చే మగాళ్ళు కామన్, కానీ ఆడవాళ్ళు సిగరెట్ కాలిస్తే, అది కూడా పబ్లిక్గా పాన్ షాప్ ముందు కాలిస్తే అది ఎవరికైనా అవాక్ చేస్తుంది, వారి వైపు చూపు తిప్పుకునేలా చేస్తుంది. ఇదిగో ఈ ఘటనలో కూడా అంతే. ఇద్దరు యువతులు సిగరెట్ కాలుస్తూ ఉండడాన్ని చూసిన యువకుడు షాక్ అయ్యాడు. అదే పనిగా వారిని చూస్తూ వీడియో తీశాడు. అంతే, ఆ తర్వాత ఆ యువకుడిని ఏం చేశారో తెలిస్తే షాక్ అవుతారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఘనుడే ఆ వీడియో తీసింది. ఆ వీడియోనే అతని ప్రాణం పోయేలా చేసింది. ఎస్, మీరు విన్నది నిజమే. అతను చేసిన చిన్న తప్పే అతని ప్రాణాలు పోయేలా చేసింది. అదే అతను ఆ యువతులను వీడియో తీయడం. వీడియో తీస్తే చంపేస్తారా అనేదే మీ ప్రశ్న అయితే, అవును చంపేస్తామనేది ఆ యువతుల సమాధానం. అసలేం జరిగింది అనే విషయానికొస్తే, Maharashtra లోని నాగ్పూర్ మహాలక్ష్మీ నగర్ ప్రాంతంలోని మానేవాడ సిమెంట్ రోడ్లో ఓ పాన్ షాప్ ఉంది. అక్కడకు చాలా మంది వచ్చి సిగరెట్లు తాగుతూ ఉంటారు. ఈ క్రమంలో జయశ్రీ, సవితాలు కూడా అక్కడికి వచ్చారు. ఇద్దరు చెరో సిగరెట్ కొని తాగడం మొదలుపెట్టారు. అదే సమయంలో అక్కడికి రంజిత్ రాథోడ్ అనే మరో యువకుడు వచ్చాడు. రంజిత్ రాథోడ్ తాను వచ్చిన పని చేసుకుని పోకుండా అదే పనిగా సిగరెట్ కాలుస్తున్న అమ్మాయిలను చూస్తూ ఉన్నాడు. నీ ప్రాబ్లం ఏంటి బ్రదర్ అని అడిగినా అతను చూపు తిప్పుకోలేదు. సర్లే అని అమ్మాయిలు వదిలేశారు. ఇంతలోనే రంజిత్ రాథోడ్ తన సెల్ ఫోన్ తీసి జయశ్రీ, సవితలను వీడియో తీయడం మొదలుపెట్టాడు. అది చూసిన జయశ్రీ కోపంతో ఊగిపోయింది. రంజిత్ రాథోడ్ను వీడియో డిలీట్ చేయాలని కోరింది. కానీ రంజిత్ డిలీట్ చేయడానికి ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఇద్దరూ తిట్టిపోసుకున్న తర్వాత రంజిత్ రాథోడ్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇక తన వీడియో ఎవరికి చూపిస్తాడో అన్న భయంతో జయశ్రీ కోపంతో ఊగిపోయింది. వెంటనే తన స్నేహితులైన ఆకాష్ రౌత్, జీతూ జాదవ్లను పిలిచింది. ముగ్గురు కలిసి రంజిత్ను వెతుకుతూ ఉండగా అతను మహాలక్ష్మి నగర్లో కనిపించాడు. అంతే, ముగ్గురు కలిసి అతనిపై అటాక్ చేశారు. జయశ్రీ తనతో పాటు తెచ్చుకున్న కత్తితో అతన్ని పొడిచి హతమార్చింది. అనంతరం చనిపోయాడని తెలుసుకుని ముగ్గురు దత్తవాడికి పారిపోయారు. అటుగా వెళ్తున్న వారు రంజిత్ మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న senior inspector Kailash Deshmane case నమోదు చేసి నిందితులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వీరికి అనుకూలంగా అక్కడి సీసీ ఫుటేజ్ కూడా లభించడంతో హత్య జయశ్రీ తన స్నేహితులే చేశారని పోలీసులు నిర్ధారించారు. కాగా రంజిత్ రాథోడ్కు భార్య, నలుగురు కుమార్తెలు ఉన్నట్లు తెలిపారు. క్షణికావేశం ఒక్కోసారి ప్రాణాలు తీసేలా చేస్తుంది. అదే జరిగింది ఈ ఘటనలో కూడా. జయశ్రీని వీడియో తీయడం రాథోడ్ చేసిన తప్పే, కానీ అతని ప్రాణాలు తీసి కుటుంబాన్ని దిక్కులేని వారిని చేయడం మాత్రం తప్పు. ఇలాంటి పని చేసినందుకు వారికి శిక్ష మాత్రం తప్పదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.